హాయ్ అండి, welcome back. నేను మీ Swapna. మరి ఈరోజైతే ఒక మంచి బ్యూటిఫుల్ అండ్ కలర్ఫుల్ vlog తో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. చూస్తేనే అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. యాక్చువల్గా నేను కొంచెం వర్క్ ఉండి బజార్కు వెళ్తున్నాను అనమాట. నా మనసు ఎందుకో తెలియదు ఈ nursery వైపు లాగేసిందండి. అంత కలర్ఫుల్గా కనిపించేసింది అనమాట నాకు. వర్క్ అంతా కూడా పక్కన పెట్టేసి nursery vlog అయితే చేయాల్సిందే, కొన్ని చెట్లు అయితే కొనాల్సిందే అని చెప్పి నేనైతే nurseryకి వచ్చేసాను. మరి ఇక్కడ ఈ nurseryలో ఏమేం plants ఉన్నాయి, ఇది ఎక్కడ, ప్రైజెస్ ఎంత పడ్డాయి, ఏంటి అన్నది మీకోసం ఫుల్గా డీటెయిల్గా ఇచ్చేస్తాను. video నైతే ఎక్కడ స్కిప్ చేయకుండా video అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవన్నీ కూడా టోటల్గా ఇక్కడ పట్ట వేసేస్తున్నారు కదా, దీని కింద ఉన్నవి ఇవన్నీ కూడా ఇండోర్ plants అన్నమాట. బ్యాంబూ, లక్కీ బ్యాంబూ ఇది ఎంత పెద్ద సైజు ఉన్నాయో తెలుసా దీంట్లో. ఎంత పడుతుంది ఇది, ఎంత పెద్దది,
పద్నాలుగు వందలు పడుతుంది.
ఎంత బిగ్ సైజ్ లక్కీ బ్యాంబూ చూడండి. అసలు మామూలుగా అయితే ఇంత బిగ్ సైజ్ లో మనకి లక్కీ బ్యాంబూ ట్రీస్ అయితే దొరకవు. ఇది చూడండి అసలు అసలు ఇంత పెద్ద large size lucky bamboo trees అయితే మాకు Nelloreలో అయితే ఈ nurseryలో తప్ప ఎక్కడ కూడా దొరకవండి. ఇక్కడ ఈ చిన్న బ్యాంబూ ట్రీ ఉంది కదా, అది వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంట. ఫిఫ్టీ రూపీస్ నుండి ఈ పెద్ద బ్యాంబూ ట్రీ వచ్చి ఇంచుమించు ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా చెప్తున్నాడు. ఫిఫ్టీ రూపీస్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కాస్ట్లీగా కూడా దొరుకుతాయండి ఇక్కడ లక్కీ బ్యాంబూ ట్రీస్ అయితే మాత్రం. యాక్చువల్గా ఈ లక్కీ బ్యాంబూస్ ఇంట్లో పెంచుకుంటే చాలా లక్కీ అని అంటారనమాట, అదృష్టము అని అంటారు. అది నమ్మే వాళ్ళు చాలామంది ఇప్పటికీ కూడా ఈ plants అయితే ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. అంతకుముందు నేను పెంచేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకో అలాంటి వాటి మీద నమ్మకాలు పోయాయి అన్నమాట నాకు. నేనైతే ఇప్పుడు పెంచట్లేదు. ఒకవేళ ఎవరైనా ఈ లక్కీ బ్యాంబూ ట్రీస్ కావాలి అంటే ఒకసారి ఈ nurseryకి వచ్చి చెక్ చేయండి. ఇంకా ఇవన్నీ చూసారా, ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సేనండి. ఈ మధ్యకాలంలో ఇండివిజువల్ హౌసెస్ కంటే కూడా అపార్ట్మెంట్స్ ఎక్కువైపోయాయండి. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి పాపం చెట్లు పెంచుకోవాలి అని కోరిక ఉంటుంది, కానీ ఎక్కడ పెట్టాలి, మనకి ప్లేస్ లేదు కదా అన్న బాధ అన్నమాట.
అటువంటి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఈ ఇండోర్ plants అయితే పెంచుకోవచ్చండి. అసలు ఎన్ని వెరైటీస్ వచ్చున్నాయండి ఇండోర్ plants కూడా, నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి ఇండోర్ plants అయితే మాత్రం. అంతకుముందు మాకు nellore లో ఇన్ని వెరైటీస్ అయితే దొరికేది లేదు, కానీ ఇప్పుడు మాత్రం మాకు nellore లో ఇండోర్ plants కూడా బాగా దొరుకుతున్నాయి. అండ్ అలాగే బాగా కొంటున్నారు కూడా అండి ఇండోర్ plants అయితే మాత్రం. ఇవి చూసారా, మనీ ప్లాంట్స్లో ఇది ఒక డిఫరెంట్ మనీ ప్లాంట్ అంట, భలేగా ఉందండి మనీ ప్లాంట్ కూడా. అయితే ఇండోర్ plants ఎప్పుడైనా కూడా ఎక్కువ కాస్ట్ అయితే మాత్రం ఉంటాయండి, కాస్ట్ ఎక్కువ పెట్టే తీసుకోవాల్సి ఉంటుంది ఇండోర్ plants మాత్రము. ఇండోర్ ప్లాంట్ సెక్షన్ అయితే అక్కడికి అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ఈ సెక్షన్ అంతా కూడా ఫ్రూట్స్కి సంబంధించినటువంటి plants అన్నమాట ఇవి. ఇక్కడ చూసారా, బనానా ట్రీస్ కనిపిస్తున్నాయి. బనానా ట్రీస్లో కూడా మనకి ఏవి కావాలో అవి ఉన్నాయన్నమాట. అమృతపాణి, పచ్చ అరటిపళ్ళు, కేరళ అరటిపళ్ళు, ఇలా ఏ వెరైటీ కావాలో అన్ని వెరైటీలు దొరుకుతున్నాయి ఇక్కడ. ఇవన్నీ ఫ్రూట్స్కి సంబంధించిన ప్లాంట్సేనండి. నేను లాస్ట్ టైం చేసినటువంటి nursery vlog అయితే ఓన్లీ ఫ్రూట్స్కి సంబంధించినటువంటి ప్లాంట్సే చూపించాను అన్నీ. అందువల్ల ఈసారి అయితే నేను ఫ్రూట్కి సంబంధించిన plants అయితే ఏవి చూపించట్లేదు. మీకు కావాలంటే నేను కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఆ video కి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను, ఒక్కసారి ఆ లింక్ అయితే చెక్ చేయండి. మ్యాక్సిమం ప్రతి ఒక్క plants ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఒకవేళ వీళ్ళ దగ్గర ఏవైనా plants కనుక లేనట్టయితే మనం ముందుగా చెప్పామంటే ఆర్డర్ పెట్టినా కూడా మనకి అడ్వాన్స్ పే చేయించుకుని తెప్పించిస్తారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, ఇవన్నీ కూడా జునియా అండి. అబ్బా అసలు ఎంత బాగున్నాయంటే ఈ జునియా plants అయితే నాకు ఒక రెండు మూడు అయినా తీసుకోవాలా అనిపించేసింది అనమాట. అంత టెంప్ట్ అయిపోయాను, అంత బాగున్నాయండి జునియా plants మాత్రము. కానీ అవి మన క్లైమేట్కి, ఎస్పెషల్లీ nellore క్లైమేట్కి అయితే ఈ జునియాలు రావండి. ఏదో ఒక నెల రోజులు మాత్రమే ఉంటాయి, తర్వాత ఎండిపోతాయి. అంటే nellore లో ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా, అందువల్ల మనకైతే చాలా తక్కువే ఇవి వచ్చేది, రావన్నమాట. అందువల్ల నేను టెంప్ట్ అయినా కూడా తీసుకోలేదు. అసలు ఆ డ్రా అవి చూసారు ఎంత బాగున్నాయో, సేమ్ నా డ్రెస్కి మ్యాచింగ్ మ్యాచింగ్ కలర్ అనమాట ఆ ఫ్లవర్ అయితే. అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. నా డ్రెస్ కలర్ ఒకటి ఉంది, అండ్ అలాగే డార్క్ మెరూన్ కలర్ ఉంది, అండ్ ఎల్లో ఉంది. అలాగా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్తో అయితే చాలా బాగున్నాయండి ఈ జునియా మాత్రం. ఒకవేళ మీలో ఎవరైనా జునియా కావాలి అని వెతుకుతున్నట్లయితే ఈ nurseryకి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీకు కావాల్సిన కలర్స్ అన్నీ కూడా దొరుకుతాయన్నమాట ఇక్కడ. ప్రైజెస్ ఎంత అని నేనైతే అడగలేదండి, నాకైతే అందువల్ల ఐడియా లేదు. మీరు ఒకవేళ కావాలి అంటే అక్కడికి వెళ్ళి చూడండి.
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు చూసారా, ఇవి మాత్రం సౌగంధి అండి. ఇవి అసలు ఎంత బాగుంటాయో తెలుసా ఈ సౌగంధి చెట్లు. పువ్వు పూసిందంటే ఇల్లంతా కూడా భలే మంచి వాసన వస్తూ అసలు ఎంత బాగుంటాయనండి. అసలు ఇవి చూసారా ఈ గొట్టాం పూలు. మామూలుగా ఈ గొట్టాం పూలు చెట్లులాగా అలా వస్తాయన్నమాట, కానీ ఇవి వచ్చి అల్లుడు అండి. అసలు ఎంత బాగున్నాయనండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఇంటి ముందు కానీ అలా అల్లించామంటే ఆ వైట్ కలర్లో పూలు పూసి అసలు భలేగా ఉంటదండి. చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్లన్నీ కూడా ఆల్మోస్ట్ అల్లుడు చెట్లేనన్నమాట. ఈ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా అల్లుడు చెట్లే. ఈ గొట్టం పూలు మాత్రం నాకు చాలా బాగా నచ్చాయండి. ఈరోజు నేను వెళ్ళినటువంటి ఈ nurseryలో చాలా కొత్త కొత్త plants అయితే నాకు కనిపించాయి. వాటిలో ఈ వైట్ గొట్టాలు ఒకటి అన్నమాట. చాలా బాగున్నాయండి ఈ వైట్ గొట్టం పూలు. అండ్ ఇవన్నీ కూడా అల్లుడు చెట్లే అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా అల్లుకునే వాటిల్లో వెరైటీస్ అన్నమాట. అండ్ ఇవి వచ్చి మల్లి చెట్లు అండి. ఇవన్నీ గుండు మల్లి అండ్ రెక్క మల్లి, అలాగా మల్లి చెట్లు, ఇవన్నీ కూడా మల్లి చెట్లేను. మా ఇంట్లో ఉండే రోజా మల్లి, గుండు మల్లి అవన్నీ కూడా నేను ఇక్కడ ఈ nursery నుంచే తీసుకెళ్ళాను అనమాట. మరి ఇక్కడ ఇవి చూసారా, ఇవన్నీ కూడా మందారం సెక్షన్ అనమాట ఇదంతా కూడా. ఇప్పుడు నేను మీకు చూపించేది ఎర్ర మందారం అండి. ఇవి నాటు చెట్లు అయితే కాదండి, హైబ్రిడ్ అని ఇవి. ఇవన్నీ వచ్చి ఎర్ర మందారం చెట్లు అనమాట. ఇక్కడ ఉన్న ఈ సెక్షన్ అంతా కూడా ఎర్ర మందారం చెట్లేను. వీటిలో ఇంకా కలర్స్ కూడా వస్తాయి, అవి పక్కనున్నాయి, నేను చూపిస్తాను. అసలు ఈ చెట్లను చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయి చూడండి, మెరుస్తా. ఏ చెట్టు కూడా వాడిపోయినట్టు కానీ లేదా ముడత పడ్డట్టు కానీ ఆకు అసలు అలా ఏం లేవండి. ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయనండి ఈ చెట్లు మాత్రము. నాకైతే అసలు భలేగా నచ్చేసాయి ఈ మందారం చెట్లు. చూసారా, ఇందులోనే వైట్ అండ్ అలాగే లైట్ బేబీ పింక్ అన్నమాట ఇవి. ఈ white and baby pink flowers అయితే ఒక్కొక్క చెట్టుకి ఇంచుమించుగా యాభై పూలు పూస్తాయండి. అంత బాగా పూస్తాయన్నమాట ఈ వైట్ అండ్ బేబీ పింక్ మాత్రం. అరే ఇక్కడ చూసారా, ఏదో చిన్న చిన్న గంటల్లాగా ఏదో ఏదో పూలు కనిపిస్తున్నాయి. భలేగా ఉన్నాయండి ఈ పూలు. చూద్దాం అసలు ఇవి ఏంటో. భలేగా ఉన్నాయండి ఈ పూలు మాత్రం. మన జడగంటలు ఉంటాయి చూసారా, అచ్చం అలాగే ఉన్నాయి చూడండి, ఎంత క్యూట్ ఉన్నాయో. నేను చెప్పాను కదా ఈ nurseryలో ఎక్కడా నేను చూడనటువంటి కొన్ని వెరైటీస్ చూశానని. ఆ వెరైటీస్లో ఇది కూడా ఒక వెరైటీ అన్నమాట. చూడండి అసలు ఎంత బాగుంది చూడండి. ఒక గంటలాగా, గంటకి మధ్యలో ఒక కాళ్ళలాగా వచ్చి ఉంటుంది కదా, అలా ఉన్నాయన్నమాట. భలేగా ఉన్నాయండి ఈ పూలు మాత్రం. ఇవి ఏం చెట్లు ఏంటి అని అడిగితే ఇతను చెప్పింది ఏంటంటే ఇవి గంట మందారం అంట. అలాగే పూస్తాయి, అలాగే ఉంటాయంటండి. ఇంకా అవి మళ్ళీ విరబూయడం అలా ఏముండవు. పూలు పూస్తేనే అలాగ రౌండ్గా గంటల్లాగా వస్తాయట. అసలు ఎంత క్యూట్ ఉన్నాయోనండి. ఇవి వచ్చి గంట మందారాలట. అండ్ అలాగే ఇంకొక రకం మందారాలు కూడా వైట్ కలర్లో ఉన్నాయన్నమాట దీని పక్కనే. వాటిని ఏదో చెప్పాడు అతను.
ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఎంత బాగున్నాయో వెరైటీగా. నా దగ్గర ఈ గంట మందారం లేదనమాట, అందువల్ల నేనైతే ఈ గంట మందారాన్ని ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ గంట మందారం చెట్టు మాత్రం వన్ ఎయిటీ రూపీస్ అయితే చెప్పాడండి. నా దగ్గర ఎలాగో లేదు కాబట్టి గంట మందారం ఇదైతే ఒక చెట్టు అయితే తెచ్చుకున్నాను అనమాట నేను. ఇవి ఎలా ఉన్నాయంటే మనము జడ వేసుకుని జడకి కింద గంటలు కట్టుకుంటాం కదా, జడ కుచ్చి అలా ఉన్నాయన్నమాట. భలే క్యూట్గా. మందారాలు అసలు చాలా వెరైటీస్ ఉన్నాయండి ఈ nurseryలో మాత్రం. మందారాలు ఇష్టపడే వాళ్ళు మాత్రం తీసుకోవచ్చు. చిన్న చెట్టు మనకు ఒక ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం పెద్ద చెట్టు వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయండి మందారాల కాస్ట్ మాత్రం. అంటే చెట్టు సైజుని బట్టి కాస్ట్ ఉంటాయన్నమాట. నేనైతే ఈసారి నాటు మందారాలు అయితే తెచ్చుకున్నానండి, హైబ్రిడ్ అయితే ఏం తెచ్చుకోలేదు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సెక్షన్ అంతా కూడా ఇండోర్ plants అండి. అసలు కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ అండి, ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. అసలు ఈ ఫ్లవర్స్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసాయండి. ప్లాస్టిక్ ఫ్లవర్స్ అంటే నమ్మేస్తారనమాట. ఆ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయో, నాకైతే ఎంత బాగా నచ్చాయో ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయండి, నాకు భలేగా నచ్చేసాయి ఈ కలర్స్ కూడా. కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత బాగున్నాయి చూడండి అసలు ఆ కలర్ కాంబినేషన్స్. ఇదైతే ఏదో ఒక వెల్వెట్ క్లాత్ లాగా అనిపించింది అనమాట నాకు. ఆ కలర్ కాంబినేషన్ కావచ్చు, ఆ ఫ్లవర్ కావచ్చు, అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి. అయితే నేను మాత్రం ఏమీ తీసుకోలేదన్నమాట ఈ చిన్న చిన్న చెట్లు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. ఇంకొక రెండు రోజుల్లో ఎండలు బాగా నడినెత్తి మీదకి వస్తాయి. ఈ యొక్క ఇండోర్ plants ఇలా సెన్సిటివ్ plants అస్సలు రావండి మాకు. అండ్ అలాగే మరి ఇప్పుడు మెయిన్ చామంతులండి. ఈ చామంతుల దగ్గరకు వచ్చేప్పటికి అబ్బా అసలు చామంతి పూలు పూస్తున్నాయండి బాబోయ్, ఎంత బాగున్నాయోనండి చెట్లు అయితే మాత్రం. ఈ చామంతి చెట్లు కూడా చిన్న చెట్టు ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీడియం సైజ్ వచ్చి ఒక ఎయిటీ నుంచి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, బిగ్ సైజ్ అనమాట ఇవి. ఈ బిగ్ సైజ్ చామంతి చెట్లు వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడండి. అసలు ఈ యొక్క చామంతులైతే ఒక రెండు చెట్లు వేసుకుని ఆ రెండు చెట్లకి రోజు పూలు పూసినా కానీ దేవుడికైతే పూలే కొనాల్సిన అవసరం ఉండదండి, అన్ని పూలు వస్తాయి అన్నమాట. కానీ ఈ చామంతుల్ని ఎప్పుడు కూడా మనం నవంబర్, డిసెంబర్, జనవరి ఈ త్రీ మంత్స్లోనే పూలు పూస్తాయండి. జనవరి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి పెట్టిందంటే ఇంకా పూలేం పుయ్యవు, చెట్టు ఎండిపోతుంది. మళ్ళీ ఇంకా అక్టోబర్ నవంబర్లో అప్పుడు ఇగుర్లు పెట్టి అప్పుడప్పుడు పూలు పూస్తాయి. మన టైం బాగుంటే అది కూడా, లేదు అంటే ఈ ఐదారు నెలల్లో చెట్టు ఎండిపోతుంది కూడా. అందువల్ల ఏంటంటే నేను ఎప్పుడు కూడా చామంతి చెట్లు అయితే పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపించను అనమాట. ఈ చామంతి చెట్లు చూడ్డానికి మాత్రమే నచ్చుతాయండి నాకు. ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో ఈ చెట్లు పెంచుకోవడానికి మాత్రం ఎందుకో నచ్చవు. అందువల్ల నేనైతే వీటి జోలికి అస్సలు పోనే పోను. అండ్ అలాగే వీటితో పాటుగా ఇక్కడ రోసెస్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి అసలు రోసెస్ అయితే. ఈ రోసెస్ కూడా సీజనల్ ఫ్లవర్స్ అండి ఇవి. కొన్ని రోజులు బాగా పూస్తాయి, కొన్ని రోజుల తర్వాత ఈ సమ్మర్లో మాత్రము త్వరగా పోతాయన్నమాట. ఎండలు అసలు తట్టుకోలేవు ఈ రోసెస్ కూడా. మనం ఏ plants కూడా ఆగస్ట్ మంత్లో కానీ వేసుకున్నామంటే ఆగస్ట్ నుంచి ఫిబ్రవరి వరకు చెట్లు బాగా వస్తాయి. అండ్ అలాగే ఫ్లవరింగ్స్ కూడా బాగా వస్తాయండి. ఏ చెట్లైనా కూడా బాగా వస్తాయన్నమాట. ఇక్కడ ఈ nurseryలో మాత్రం ఓన్లీ ప్లాంట్సే కాదండి, పాట్స్ అండ్ అలాగే పాట్స్ కింద పెట్టుకునేటటువంటి స్టాండ్స్ కూడా అసలు ఎన్ని వెరైటీస్ ఉంటాయనండి. ఈ పాట్ ఈ ఈ యొక్క స్టాండ్ చూసారా, మనం సింగిల్ పాట్ పెట్టుకునేటటువంటి స్టాండ్ అనమాట ఇది. అండ్ అలాగే ఇక్కడ చూడండి, ఇది వచ్చి డబల్ స్టాండ్. ఇలాగా అసలు స్టాండ్స్ అయితే నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ అలాగే పాట్స్ కూడా చూసారా, చిన్న సైజ్ పాట్ నుంచి పెద్ద సైజు పాట్ వరకు అన్ని సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట ఇక్కడ. ఇక్కడ చూడండి, చిన్నది స్టార్టింగ్ సైజు పాట్ ఇదనమాట. చూడండి, స్టార్టింగ్ సైజ్ పాట్ నుంచి నేను ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటిల్లో కొంచెం బిగ్ సైజ్ పాట్ వరకు చూపిస్తాను చూడండి. అసలు ఎంత పెద్ద పాట్స్ కూడా, ఇంకా పెద్ద పాట్స్ కూడా ఉన్నాయండి లోపల, మనం కావాలంటే తీసుకొచ్చి ఇస్తారు. ఇక్కడ మనకి డిస్ప్లేలో పెట్టుండేది మాత్రం ఈ సైజ్ పాట్ వరకే. ఇది చూడండి అసలు ఎంత పెద్ద పాట్, ఎంత పెద్ద ఫ్రూట్ ప్లాంట్ అయినా కూడా మనం ఈ పాట్లో అయితే వేసేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఎక్కువ సంవత్సరాల పాటు మనకి పగిలిపోకుండా ఉంటుందన్నమాట ఈ క్వాలిటీ. అసలు ఇక్కడ స్టాండ్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి, ఐరన్ స్టాండ్స్. యాక్చువల్గా మనం ఇట్లాంటివన్నీ ఆన్లైన్స్లో చూస్తూ ఉంటాము, అమెజాన్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు మా Nelloreలో కూడా నర్సరీస్లోనే అవైలబుల్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్టాండ్స్ అండి. ఇండోర్స్లో పెట్టుకోవడానికైతే భలేగా ఉంటాయండి. చక్కగా మనం ఇండోర్లో flower pots కానివ్వండి, లేదా ఏమైనా ఇండోర్ plants కానివ్వండి వేసుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్కి సపరేట్గా కొంచెం డిజైనర్గా ఉండేటటువంటి పాట్స్ అనమాట ఇవి. వీటిలో కూడా చూడండి, చిన్న సైజు నుండి ఇది వచ్చి మీడియం సైజ్ అనమాట. ఇంకా ఇందులో దీనికన్నా ఇంకా బిగ్ సైజ్ కూడా ఉందండి. ఇప్పుడు నేను చూపించే ఈ plants అన్నీ కూడా మనకి ఇండోర్ ప్లాంట్స్కి అయితే చూడ్డానికి కొంచెం మంచి డిజైన్ అండ్ కలర్స్ కానివ్వండి చాలా బాగుంటాయి. ఈ స్టాండ్స్ కానివ్వండి, ఈ పాట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా indoor stands and indoor pots అన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్, ఒక్కొక్క సైజు ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. అందువల్లే నేనైతే ఇది ఇంత ప్రైస్ పడింది, ఇది ఇంత ప్రైస్ పడింది అని చెప్పలేకపోతున్నాను. ఇవైతే హ్యాంగింగ్ టైప్ పాట్స్ అండి. మనము చాలా మంది ఈ మధ్యకాలంలో హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకుంటున్నారు కదా, అవన్నమాట. అసలు ఇక్కడ చూసారా ఇవి ఎంత పెద్ద ప్లాంట్సో చూడండి, అసలు పెద్ద పెద్దవండి. అసలు ఎంత పెద్ద plants అంటే దానికి కింద మొదులే ఇంత లావుగా ఉందండి. ఎంత పెద్ద ప్లాంటో తెలుసా అసలు ఇది. ఎంత కాస్ట్ చెప్తాడో కానీ అడుగుదాం అనుకున్నాము, కానీ అతను ఎవరో వచ్చుంటే చెట్లు ఇవ్వడానికి వెళ్ళాడు. అందువల్ల దీని ప్రైస్ మాత్రం నేను అడగలేకపోయాను. వీటికి ఏవో కాయలో పూలో ఏదో కూడా వచ్చున్నాయండి ఇలాగా లోపల. ఆకులు కూడా అండి పెద్ద ఇస్తరాకులు అంత సైజు ఉన్నాయన్నమాట. భలేగా ఉన్నాయండి ఈ plants మాత్రము. షోగా వేసుకోవడానికి. ఇవేమి పూలు పూలు కాయలన్నీ వచ్చేవి కాదనమాట ఇవి. మనం ఈ పచ్చదనం కోరుకునే వాళ్ళమి చక్కగా గార్డెన్లో వేసుకోవడానికి అందంగా మాత్రమే బాగుంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. అండ్ అలాగే వీటన్నిటితో పాటుగా ఇంకొన్ని చిన్న చిన్నవండి, అవి ఎంత కాస్ట్ చెప్పారోనండి. చిన్న చిన్న plants అన్నమాట ఇవన్నీ కూడా. అసలు భలేగా నచ్చాయండి నాకు. కానీ అవసరం లేదన్న ఉద్దేశంతో ఇవన్నీ అయితే నేనైతే తీసుకోలేదు. ఈ మందారాలు చూసారా అసలు ఎంతెంత పెద్ద పెద్ద మందారాలండి. అయితే ఇక్కడ చూడ్డానికే కాదు, మనం ఇంటికి తీసుకుని వెళ్ళి వేసినా కూడా మనకి ఇంట్లో కూడా అలాగే అంత పెద్దవిగానే పూస్తాయండి ఇవి. కానీ ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే రాదనమాట. అప్పుడప్పుడు ఒక్కొక్క పువ్వు రెండేసి పువ్వులు అలా పూస్తాయి అంతేను, ఎక్కువ పూలు అయితే రావు మనకివి. ఓన్లీ ఈ మందారాలనే కాదండి, ఇవి రోజాల్లో కూడా బెంగళూరు రోజాలు ఉంటాయి కదా, ఆ బెంగళూరు రోజాలు కూడా అండి ఆ కలర్ కాంబినేషన్స్ నచ్చి మనం చెట్లు తీసుకెళ్తాము. ఇగోండి ఈ రోజాలే కలర్ కాంబినేషన్స్ ఎంత బాగా నచ్చుతాయో చూడండి, చూస్తే ఎంత బాగున్నాయో. కానీ ఇంటికి తీసుకెళ్ళి చెట్టు వేస్తే ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు రెండు మూడు నెలలకు ఒక పువ్వు పూసద్ది అంతేను. అందువల్ల ఇవి కూడా నేనైతే ఎక్కువ తీసుకోను. ఇదిగోండి ఇందాక నేను చెప్పాను కదా చిన్న చెట్లని, ఈ చెట్ల గురించేనమాట. ఆ చిన్న చెట్లని ఏమంటారు, వాటి పేర్లు ఏంటి నాకు తెలియదు. ఒకవేళ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంతకీ nurseryలో చెట్లన్నీ చూపించింది కానీ అడ్రస్ ఎక్కడా చెప్పలేదేంటబ్బా Swapna అనుకుంటున్నారా? మరి అక్కడికే వచ్చేస్తున్నానండి. మరి ఆత్మకూరు బస్ స్టాండ్ నుండి మనం మినీ బైపాస్లో వెళ్ళేప్పుడు ఆత్మకూరు బస్ స్టాండ్ దాటిన తర్వాత సాయిబాబా టెంపుల్ వస్తుందన్నమాట. ఆ సాయిబాబా టెంపుల్ కూడా దాటుకుని ముందుకు వెళ్ళిన తర్వాత జ్యోతిరావు పూలే బొమ్మ వస్తుందండి. ఈ స్టాచ్యూస్ కూడా దాటుకుని ఇంకొంచెం మనం అలా ముందుకు వెళ్ళాము అంటే లెఫ్ట్లో ఒక పెట్రోల్ బంక్ అయితే వస్తుందండి. ఆ రూట్లో పెట్రోల్ బంక్ అదొక్కటే ఉండేది, మీరేం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఆ పెట్రోల్ బంక్ వస్తుంది చూసారా లెఫ్ట్లో, ఈ పెట్రోల్ బంక్ వస్తుందన్నమాట. ఈ పెట్రోల్ బంక్ దాటిన వెంటనే ఫస్ట్ nursery అండి. ఆ nurseryలోనే మీకు రోజ్ మిల్క్ బండి కూడా ఒకటి ఉంటుంది, అది బాగా గుర్తు అనమాట నాకు. ఇదిగోండి చూసారా, పెట్రోల్ బంక్ దాటిన తర్వాత వచ్చే ఫస్ట్ nursery ఇదేనండి. మరి ఈ video మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.